అయినా సరే ఒక మంచి పట్టుదలతో ఒక మంచి కథను నమ్ముకుని ఈ సినిమా తీసాం. ఈ సినిమాలో మంచి కథ, మంచి పాయింటే ఈ సినిమాకి మూలాధారం. దాన్ని తీసుకుని ఈ సినిమా తీయడం జరిగింది. దాన్ని ఈరోజు ఈ నెల 27వ తారీఖు శివరాత్రి సందర్భంగా రిలీజ్ చేస్తున్నాం.
హీరోగా విషయంలోకి వస్తే నవరస నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారు ఎంత గొప్ప నటులో ఆయన మనవడుగా అంత మౌనతమైన నటుడు ఆయన. ఎందుకంటే ఈ సినిమాలో ఒక భక్త సిరియాలుడిగా చేశారు, మా సినిమాలో ఒక లవర్ బాయ్గా చేశారు, అలాగే పిఎల్కే రెడ్డి గారి సినిమాలో ఒక పోలీస్ ఆఫీసర్గా చేశారు, మరొక అంకమ్మ చౌదరి గారి సినిమాలో ఒక సైంటిస్ట్ పాత్రలో చేశారు, అలాగా వీరు గారి సినిమాలో ఒక కామెడీ క్యారెక్టర్ చేశారు. ఇలాగ అన్ని క్యారెక్టర్లు సమర్థవంతంగా చేయగలిగిన హీరో నట వారసుడైనటువంటి శ్రీ తారకరత్న గారికి చెల్లుద్ది. ఏ క్యారెక్టర్ చేసినా సరే ఆయన చాలా చక్కగా చేస్తారు. అటువంటి మంచి సినిమా ఈ జనవరిలో ఈ 2014 సంవత్సరంలో ఆయనకి శుభ ఆరంభం, మాకు కూడా శుభారంభం, మా నిర్మాత అందరికీను. ఆయన వెంటనే ఈ సినిమా రిలీజ్ అయిన వెంటనే నెక్స్ట్ మంత్లో మా సినిమా కూడా మేము రిలీజ్ చేస్తున్నాం.
ఫిబ్రవరి 27వ తారీఖున Maha Bhaktha Siriyala ఈ సినిమా శివరాత్రి పరమదినాన ఈ సినిమా రిలీజ్ అవుతుంది. ఎందుకంటే శివుణ్ణి బేస్ చేసుకుని చేసిన చాలా రోజుల తర్వాత వస్తున్న ఒక గొప్ప సినిమా, గొప్ప కథ, ఒక గొప్ప ఫీల్, ఒక భక్తుడి కథ అన్నమాట Maha Bhaktha Siriyala. ఈ సినిమా శివరాత్రి రోజున రిలీజ్ అయ్యి పెద్ద సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నా ఇష్టదైవం శివుడు, ఆయన మీద వస్తున్న సినిమా నాకు ఒక హీరోగా కన్నా కూడా ఒక నాకు బ్రదర్ తారకరత్న గారు. తనకి ఈ సినిమా ఈ సంవత్సరంలో శివరాత్రి రోజున ఇది ఒక మంచి సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శివుడు తనకి ఈ సినిమా గొప్ప సక్సెస్గా తన లైఫ్కి టర్నింగ్ ఇస్తాడని నేను కోరుకుంటున్నాను. అలాగే మా హీరోయిన్ అర్చన, తను చాలా డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ చేస్తుంది. హీరోయిన్స్ అంటే జనరల్గా గ్లామర్ క్యారెక్టర్ చేస్తూ ఉంటారు. తను ఈ మధ్య సినిమాల్లో చాలా డిఫరెంట్ క్యారెక్టర్స్ చాలా చూస్తున్నాము. అట్లాంటి మంచి క్యారెక్టర్లు చేస్తుంది. నా సినిమాలో కూడా మేము కలిసి చేసాము.
ఒక పద్య పౌరాణిక సినిమా తీయటం ఎంత కష్టమో వెంకటేశ్వరరావు గారు చెప్పారు.
ఇది కష్టమైనప్పుడు ఒక మాయాబజారు ఎన్ని సంవత్సరాలు అయిందో తీసి మరి అవే నిలిచాయి. కానీ ఈ కొత్తగా వస్తున్నాయి ఎంతవరకు అంటే ఒక రెండు రకాలు ఉంటాయి. జోదంలో డబ్బు సంపాదించటం, లాటరీలో డబ్బు సంపాదించటం, రక్తాన్ని చెమటగా మార్చి డబ్బు సంపాదించటం. ఇటువంటి సినిమాలో రక్తాన్ని డబ్బుగా మార్చి సంపాదించేటువంటి ఖ్యాతిని, తృప్తిని మిగులుస్తాయని నా నమ్మకం. ఎందుకంటున్నానంటే ఇది శాశ్వతంగా ఉండే ప్రాజెక్ట్స్ ఇవి. ఒక ఉమాచండి గౌరీ శంకరుల కథ, ఒక దక్షయజ్ఞం, ఒక ఘంటసాల పాట, ఒక ఘంటసాల పద్యం, ఒక శంఖాన్ని పట్టుకున్న ఎన్టీ రామారావు ఫోటో, ఇవి నిలిచాయి. కానీ అందుకే నేను నందమూరి రామాయణాన్ని ఒక ఆడియో ఆల్బంలో చెప్పాను రామారావు గారి కథని. శాశ్వతంగా ఉండే ఇలాంటి పిక్చర్సే. నేను ఈ స్టిల్స్ చూసినప్పటి నుంచి, ఎందుకంటే నాకు వివి విజన్ స్టూడియోని ఓపెన్ చేసింది నా కృష్ణరాయబారం ప్రాజెక్టుతో.
ఇవాళ 50లో వచ్చిన మాయాబజార్ CNN IBN survey పెడితే ఇవాళ కూడా ఇండియాలో ఉన్న అన్ని భాషల్లో నెంబర్ 1 సినిమా ఏంటంటే అది మాయాబజార్. చరిత్ర, ఇలాంటి చరిత్ర సినిమాలు ఎప్పుడు మిస్ అవ్వవు. మహానటుడు ఎవరు అని చెప్తే ఇంతమంది ఇండియాలో ఉన్న అందరు నటుల్లో మహానటుడు కింద వచ్చింది ఎన్టీ రామారావు గారు. అలా ఆయన పాండురంగడుగా, పాండురంగ మహత్యంలో ఆయన పాండురంగడుగా ఆ తరంలో నందమూరి తారక రామారావు చేస్తే, నెక్స్ట్ ఇంకో తరంలో పాండురంగడుగా బాలకృష్ణ గారు చేస్తే, ఇప్పుడు ఈ తరంలో నందమూరి నటనకి లోపల రక్తంలోంచినే నటన ఉంటుంది అని చెప్పి ఇవాళ నందమూరి తారకరత్న మూడో తరంలో నిరూపించాడు. డెఫినెట్గా ఇట్లా భక్తి ఈ సినిమాలో. ఈ సినిమా చూస్తే ముందు నేను చిన్నగా భయపడా. ఆవిడ అర్చన, ఆవిడ ఆల్రెడీ డ్యాన్సరు, ఆవిడకి ఎక్స్ప్రెషన్స్ విపరీతంగా ఉంటుంది, ఆవిడ ముందు తట్టుకోగలుగుతాడా లేడా ఏంటని అనుకున్నా. సినిమా చూసిన తర్వాత తెలిసింది పోటా పోటీగా యాక్ట్ చేశారు. అక్కడ నటులు కనపడలా, నందమూరి తారకరత్న కనపడలేదు, ఒక అర్చన కనపడలేదు, అక్కడ కేవలం పాత్రలు కనిపించినాయి. ఈ సినిమాలో ఇంకా బాలుడుగా మాస్టర్ విజయ్ అతను కూడా అద్భుతంగా చేశాడు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ పాత్ర తగ్గట్టు కనబడ్డారు, ఆ పాత్రలే కనిపించినాయి. ఇవాళ ఈ సినిమాని చూసి శాటిలైట్ చేశారు అని అంటే నచ్చి చేశారు.
మీడియా, ప్రింట్ మీడియా వారికి నా నమస్కారం. Maha Bhaktha Siriyala ఈ సినిమా చేసేటప్పుడు ఫస్ట్ టైం మా ప్రొడ్యూసర్ వెంకటేశ్వరరావు గారు వచ్చి కథ చెప్పిన వెంటనే నేను ఆయన ఒకే క్వశ్చన్ అడిగాను, సార్ ఇప్పుడున్న జనరేషన్కి ఒక మాస్ సబ్జెక్ట్ కానీ లేకపోతే ఒక లవ్ స్టోరీ కానీ చేయాల్సిన టైంలో మీరు ఎందుకు సార్ ఈ సబ్జెక్ట్ ఎంచుకున్నారంటే, నేను ఎప్పుడు ప్రొడ్యూస్ చేసిన బాబు దేవుడి సినిమానే చేస్తాను, ఫ్యామిలీ ఆడియన్స్కి ఒక మంచి సినిమా అందియాలనేది నా కోరిక అని చెప్పి ఆయన చెప్పారు. ముందు దానికే నేను ఫ్లాట్ అయిపోయాను. సో అప్పుడు ఒప్పుకుంటం జరిగింది.
మరి మా డైరెక్టర్ రాంబాబు గారు ప్రతి ఒక్కటి కాస్ట్యూమ్స్ దగ్గర నుంచి కానివ్వండి, డైలాగ్స్, ప్రతి ఒక్క సీన్ ఆయన బాగా కూర్చుని మొత్తం దగ్గర నుండి చేయించుకుని, అండ్ ఈరోజు మా ఆర్టిస్టులు ఈరోజు అందరూ బాగా చేసాం. అర్చన గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ దేవుడి సినిమాలు చాలా చేస్తున్నారు. She's senior artist and that. So అందరూ కూడా కంఫర్టబుల్గా చేసి క్యారెక్టర్లోకి తీసుకెళ్ళి సినిమా బాగా రావాలి అని చెప్పి మొత్తం కష్టపడి చేసిన సబ్జెక్ట్ అండి ఇది. And the whole credit goes to the whole team, production కానివ్వండి, లేకపోతే డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానివ్వండి, మా ప్రొడ్యూసర్ వెంకటేశ్వరరావు గారు, డైరెక్టర్ రాంబాబు గారు. సో ఈ 27th Shivaratri రోజు మేము ముందుకు రాబోతున్నాం. మీరందరూ కూడా ఈ మమ్మల్ని బ్లెస్ చేసి, మా సినిమాని బ్లెస్ చేసి ఈ సినిమాని పెద్ద సూపర్ హిట్ చేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, ఈ సినిమాతో మా ప్రొడ్యూసర్ గారికి బాగా డబ్బులు రావాలని కోరుకుంటూ, ఇంకెన్నో మంచి సినిమాలు చేయాలని కోరుకుంటూ.
ఒక తెలుగు అమ్మాయిగా ఎన్నో మంచి చిత్రాలు చేయాలని నాకు, it's but obvious, ఒక యాక్ట్రెస్గా ఎన్నో మంచి మంచి చిత్రాలు చేయాలని నాకు కోరిక. సో అలాంటి టైంలో నాకు లాస్ట్ ఇయర్ కొన్ని మంచి చిత్రాలు ఆఫర్ చేయడం జరిగింది. సో అవి వెంటనే ఎస్ చెప్పి షూటింగ్ కంప్లీట్ చేసుకున్నాం. సో అలాంటి ఫ్యూ ఫిల్మ్స్లో భక్త సిరియాల అనేది నాకు చాలా చాలా నచ్చిన చిత్రం. అఫ్ కోర్స్ మీ అందరిలాగే శివుడు నా ఫేవరెట్.